హాయ్ అండి, హ్యాపీ శివరాత్రి అందరికీ. నేను చూడండి గోల చేస్తున్నా ఫుల్ వీడియో, మీరైతే కంపల్సరీ చూడండి. నాకైతే ఇస్తారు కుట్టరాదు, ఇక చూడండి ఇలా పెట్టాను. ఇలా ఇస్తారు పెట్టి ఇట్లా బియ్యం పోస్తాము. పోసి ఇక్కడ మట్టి ప్రమిద పెడతాము. నిన్న నానబెట్టుకున్న నేను మట్టి ప్రమిద ఇలా పోసి బియ్యం పోసి బియ్యం మీద ఆ చిప్ప పెట్టుతా, ఎందుకంటే మంచిగా ఉంటుంది కదా. చూడండి ఎలా చేస్తాను. ఇగో నేను నానబెట్టుకున్న చిప్పలు, నిన్న నానబెట్టుకున్న చిప్పల్ని చూడండి. ఇగో చిప్పలు నిన్న నానబెట్టుకున్న ఇవి, వీటికి బొట్లు పెట్టి ఒక్క బొట్లు పెట్టుకోవాలి. ఇట్లా 5 బొట్లు పెట్టి దీంట్లో దీని నిండా నూనె పోసుకొని పత్తి తాలిసి నూనెలో నానబెట్టాను. దీనికి పసుపు కుంకుమ ఇలా పెడతాము. పెట్టి దీని నిండా పసుపు కూడా కొద్దిగా వేయాలి. ఇలా పసుపు కుంకుమ కొద్దిగా ఇలా వేసి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి ఇట్లా కరెక్ట్ పొందాలి. ఇలా బొట్టు పెట్టాలి. ఇక్కడ శూలం ఉందన్నది, ఈ శూలానికి ఇలా బొట్టు పెట్టుకోవాలి. ఇలా అలంకరించుకోవాలి. ఇక్కడ పత్రి కూడా పెట్టాలి. చూడండి ఫుల్ వీడియో. ఇక పండ్లు అయితే దేవుడికి 5 రకాలు ఉంటే 9 రకాలు తీసుకొచ్చి పెట్టచ్చు. ఇక కడిగి ఇలా పెట్టాలి పండ్లు. ఇక పళ్ళు ఇలా పెట్టాలి. నేనైతే 5 రకాలు పెడుతున్నాను. పచ్చి కందగడ్డ అయితే దేవుడికి బాగా ఇష్టం. ఇగో ఈ బుడ్డ శనగ అంటే శివుడికి చాలా ఇష్టం, అందుకని తీసుకొచ్చాను. ఈ ఒక కంకి కూడా, ఒక కంకి ఇది మాకైతే చిన్నగా ఉంది, కొద్దిగా పెట్టాల్సి వస్తుంది. ఇలా పెడదాం కంకి.
పత్రిలే.
పత్రి పెడతా. ఇగో పత్రి ఉన్న పువ్వు ఇక్కడ పెడుతున్నాను. ఇప్పుడైతే ఈ శూలం ఉంది కదా, శూలం మీద పెట్టాను. ఇక్కడ ఒక పువ్వు కూడా పెడతాను. ఇలా అలంకారం చేసుకోవాలి దేవుడి దగ్గర. ఇలా అలంకారం చేసుకుంటే బాగుంటుంది. రెడ్ పూలు కొన్ని, ఎందుకంటే దేవుళ్ళకి రెడ్ పూలు కూడా చాలా ఇష్టం.
ఇక వత్తి నానేసుకున్నాను, నూనెలో నానేసాను వత్తి, చూసారా? ఇగో ఇలా నానేసుకుంటే 3-4 రోజులైనా ఇలానే ఉంటుంది. ఇగో లేసి దీని నిండా ఇలా నూనె పోసుకుంటే ఇలా పెట్టుకోవాలి. అన్నిట్లలో వత్తులు వేస్తున్నా. ఇంకా తులసమ్మ దగ్గర ఇలా ఇక్కడ లక్ష్మమ్మ వారికి ఇలా చేసేసరికి మస్తు టైం అవుతుంది. అందుకే నేను ముందుగానే రెడీ చేసుకుంటున్నాను. నైవేద్యం దేవుడికి సేమే చేస్తున్నాను, అది కూడా చూపెడతాను. ఇలా చేస్తాను. నెయ్యి వేసి ఏంపుతున్నాను చూడండి. ఇవి గోల్నే బ్రౌన్ కలర్ అయినాయి. ఆయిల్ పోస్తున్నాను. ఇది నిండా పోయాలి ఆయిల్ అయితే, దీని నిండా పోసుకోవాలి. ఆయిల్ పోస్తున్నాను. ఉడకబెట్టిన కందగడ్డ పెట్టడం మర్చిపోయాను, పచ్చిదే పెట్టాను. ఇప్పుడు ఉడకబెట్టింది కూడా పెట్టాలి దేవుడికి. ఉడకబెట్టింది పచ్చిది రెండు పెట్టాలి. ఇలా పోసుకోవాలి నూనె. ఈ ప్రమిదలో కూడా పోసుకోవాలి. అన్ని ఒక్కసారి వెలిగించాలి. అక్కడ సేమి అవుతుంది కదా, అన్నిట్లలో అన్ని ప్రమిదలలో పోసుకొని చేసుకోవాలి పూజ. ఇలా మంచిగా చేసుకొని అన్ని వత్తులను కూడా ఇలా అనుకోవాలి. ఇక్కడ లింగం పెడదామని అనుకుంటున్నా. నేను ఐస్ తోటి లింగం చేద్దాం అనుకునేసరికి అది ఫ్రిడ్జ్ తక్కువ పెట్టేశారు మా ఇంట్లో. క్రిస్మస్ జీడిపప్పు వేస్తున్నాను, ఎందుకంటే ఇంట్లో ఎక్కువ తినరు మాకు సేమియా, అందుకే కొద్దిగా చేస్తున్నాను. వేస్తున్నాను. కొద్దిగా ఇలాచి కూడా వేస్తున్నాను. పోస్తున్నాను. ఇక పాలు పోయడమే. ఇది స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. పాలు కాయనే పోస్తున్నాను. దేవుడికి నైవేద్యం ఇది ఈరోజు. తోటి పెట్టాలి.
గడ్డలు ఇప్పుడు పెడుతున్నాను, మర్చిపోయాను. దేవుడికి పచ్చి పెట్టాను కదా, ఇప్పుడు ఉడకబెట్టినవి కూడా పెడుతున్నాను. సేమియా పాయసం పెడుతున్న దేవుడికి చూసారా? దేవుడికి అయితే కంపల్సరీ పెట్టాలి. ఇప్పుడే పట్టిన వాటరు దేవుడికి వాటర్ కూడా ఖచ్చితంగా పెట్టాలి. ఇక్కడ అమ్మవారికి కూడా వాటర్ పెడుతున్నాను, వారికి ఇక్కడ పెడుతున్నాను. ప్లేస్ బాగా లేదు, ఇట్లా పెడుతున్నాను అమ్మవారికి. 5 పళ్ళు పెట్టాను. మెయిన్ అయితే బెల్లం ముక్క కూడా కొద్దిగా పెట్టాలి. ఇక్కడ కూడా శివునికి పెట్టాను, ఇక్కడ అమ్మవారికి కూడా బెల్లం ముక్క పెట్టాను. ఇలా చేశాను నా పూజ అయితే. ఇగో పత్రి అయితే కంపల్సరీ పెట్టాలి. ఇగో పత్రి పెట్టాను శివుడి మీద, చూడండి పత్రి పెట్టాను. ఇలా చేశాను నేను పూజ అయితే. నా వీడియో అయితే మీరు చూడాలి కంపల్సరీ. నేను ఇలా చేసుకుంటాను పూజ. ఆరతి ఇవ్వాలి ఇప్పుడు పుట్టినరోజంట. ఇలా చేస్తాను నేను పూజ అయితే. మీరు ఎలా చేస్తారు? నేనైతే ఇలా చేసుకుంటాను ఈ విధంగా. ఇట్లా ప్లేస్ లేదు, ఇక్కడ పెడుతున్నాను నేను. మనసు కదా రిచ్లో శివుడిని ఇలా చేశాను నేను. పువ్వు ఇలా పెడుతున్నాను, ఇగో పత్రి ఇలా అటు కూడా కొన్ని పొయ్యాలి లింగం మీద. పత్రి పెట్టాను చూడండి.
ఓం నమ శివాయ, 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 హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివ శివ శంకర, హర హర కర శంభో శంకర, హర హర శంకర, ఓ శంకర, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కరుగుతుంది. ఓం నమ శివాయ, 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 శంభో శంకర, నమ శివాయ తండ్రి. శంభో శంకర, హర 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 శంభో శంకర, ఓం నమ శివాయ, శంభో శంకర, ఓం నమ శివాయ, శంభో శంకర. నమ శివాయ తండ్రి. మేము ఇలా చేస్తాము. శివుడికి ఖచ్చితంగా లింగం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈరోజైతే శివునికి లింగం పెట్టుకొని కొద్దిగా అభిషేకం చేసి ఒక పత్రి పెట్టి ఒక బెల్లం ముక్క కానీ పత్రి పెట్టినా సరిపోతుందండి. ఈరోజైతే ఖచ్చితంగా శివుణ్ణి పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక పత్రి మున్ను ఒక వాటర్ పోసినా సరిపోతుంది, బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. మేమైతే ఇలా చేసుకుంటాం. మరొక వీడియోలో కలుస్తాను. మరొక వీడియోలో కలుస్తాను. చూడండి నేను ఇలా చేశాను. వీడియో అయితే కంపల్సరీ చూడాలి, మీరందరూ ఖచ్చితంగా చూడాలి. ఓకేనా? బాయ్.